మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
Ma'am, two thousand twenty five ఏప్రిల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఓకే, సో వృషభ రాశి వాళ్ళకి ముందు కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి ఈ సంవత్సరం ఒక చిన్న ఫస్ట్ ఒక బాబా ప్రిడిక్షన్ తోటి స్టార్ట్ చేస్తా. ఓకే, ఇక్కడ నుంచి మీకు ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, మీకు ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ కర్మానుసారంగా జరుగుతున్నాయి కాబట్టి ఇవి ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి, ఇంకా నా లైఫ్ ఇంతే అన్ని ఆలోచన ఒక్కసారి పక్కన పెట్టేసి నవ్వుతూ ఆ సమస్యల్ని మీ మీ అంతట మీరే పరిష్కరించుకోవచ్చు. అంటే ఈ ఇందులో మీరు కంప్లీట్గా మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ మీరు చేయదగ్గ అంటే మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్వర్తిస్తూ గనక మీరు ఈ పని మీకు ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి అంటే ఈ ఒక్క చిన్న పని అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయండి. నాకేదో కష్టం వచ్చింది కదా ఈ పని పక్కన పెట్టేస్తాను, ఆ పని పక్కన పెట్టేస్తాను, అట్లా కాదు. మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఒక దారి కనపడుతుంది. సో ఇది చాలా తక్కువ, అంటే ఎవరికైతే ఈ వృషభ రాశి వాళ్ళకి ఎవరికైతే చిన్న చిన్న ఇబ్బందులు ఎవరైతే ఫేస్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఈ ఇండికేషన్, ఈ చిన్న డైరెక్షన్ అనమాట. సో నార్మల్గా మనకి ప్రెడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి ఫస్ట్ ఫేవరబుల్ కలర్ చెప్పేస్తాం. మీకు ఫేవరబుల్ కలర్ ఏప్రిల్లో yellow colour. Okay, so yellow colour అంటే గురుగ్రహానికి సంబంధించిన కలర్ కూడా కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు గురు ఆరాధన కూడా మొదలు పెట్టుకోవాలి. మీలో ఎవరైనా గురు ఆరాధన అంటే ఏదైనా పారాయణాలు అవి చేసుకోవాలి అనుకుంటే ఏప్రిల్లో ఒక్కసారి చేసేయండి అందరూ. ఎవరికైతే నమ్మకం ఉందో, ఎవరైతే బిలీవ్ చేస్తారో, అంటే ఏదైనా దత్త చరిత్ర కానీ బాబా పారాయణం కానీ చేస్తే మీకు సక్సెస్ ఉంటుంది అనుకుంటే కనుక డెఫినెట్గా చేయండి. స్టూడెంట్స్కి అయితే బాగుంటుంది ఈసారి, మంచి ఆపర్చునిటీస్ బాగుంటాయి.
ఓకే.
ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో గుడ్ యాక్చువల్లీ. కాకపోతే ఇక్కడ కొంచెం వృషభ రాశి వాళ్ళకి మానసిక ఆందోళన కొంచెం ఏప్రిల్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మానసిక ఆందోళన ఎక్కువగా ఉంది కాబట్టి మీరు చేయాలి, నేను ఒక చిన్న రెమెడీ చెప్తా. మీరు ఏం చేస్తారంటే సోమవారం పూట శివారాధన ఒకటి చేసుకోవడం ఆరు టు ఏడు మధ్యలో. నేను చాలాసార్లు చెప్పాను ఈ ఈ రెమెడీ. ఎవరికైతే మనశ్శాంతి ఉండదు అనిపిస్తూ ఉంటుంది కదా, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, మనశ్శాంతి అనిపించట్లేదు, అట్లా ఉన్నవాళ్ళు every Monday six to seven, between six to seven శివాభిషేకం చేసుకుని మీరు ఉదయాన్నే ఏం చేస్తారంటే కాస్త పాలల్లో కొంచెం బియ్యము, కొంచెం పంచదార ఇవి వేసి మీరు శివారాధన అంతా అయిపోయిన తర్వాత అవి దేవుడి దగ్గర పెట్టి ఆ పాలు ఏవైతే బియ్యము, పచ్చి బియ్యమే నార్మల్ బియ్యము పంచదార వేసిన పాలని కొంచెమే అవి తీసుకెళ్ళి సిక్స్ టు సెవెన్ మధ్యలో బయటికి వెళ్ళి మీకు ఆ టైంలో మామూలుగా మూన్ కనపడుతూ ఉంటుంది మార్నింగ్ టైంలో కూడా.
అవును.
ఒకవేళ కనపడుతూ ఉంటే చూ మూన్కి చూపించి అది ఆర్గ్యం వదిలేసి ఇలా కంటిన్యూ చేస్తూ ఉండండి. మీకు ఎప్పుడు దాకా అయితే మనసు పీస్ఫుల్గా అనిపిస్తుందో అప్పుడు దాకా చేసుకోండి.
చేస్తూ ఓకే.
అండ్ మీ బాడీ మీద ఏదైనా ఒక సిల్వర్ రిలేటెడ్ బ్యాంగిల్ కానీ ఒక చిన్న లాకెట్ ఏదైనా వెండితోటి సం వెండికి సంబంధించింది ఏదైనా వేసుకోండి. మీ ఆప్షన్ అది, మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. సో కాబట్టి పీస్ఫుల్గా ఉండడానికి ఒక్క చిన్న ప్రయత్నం స్టూడెంట్స్కి బాగుంది యాక్చువల్గా. అయితే ఇంకొకటి ఏంటంటే కొంచెము ఫైనాన్షియల్ ఇబ్బందులు కాస్త ఎక్కువ అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్కువ బర్డెన్ అనిపిస్తుంటుంది. అంటే మీరు ప్లాన్ చేసుకున్న విధంగా మీకు ఫైనాన్షియల్గా ఈ మంత్ ఉండదు. కాబట్టి కొన్ని రోజులు మాత్రమే కాబట్టి వన్ మంతే ఓకే, థర్టీ డేస్ అలా వెళ్ళిపోతాయి, చూస్తూ చూస్తూ వెళ్ళిపోతాయి, మనకు సంవత్సరాల్లో వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ మంత్ కొంత ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త పడండి.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్స్ విషయాలలో కూడా ఏదైనా ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ఒకటి. ఖర్చు విషయాల్లో పర్వాలేదులే ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే మళ్ళీ రేపు వచ్చేస్తాయి నాకు అన్న ఆలోచన చాలా మందికి ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి ఆలోచన నుంచి బయటకు వచ్చి మీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఆరు రూపాయలు దాచుకోవాలి. అంటే పర్సంటేజ్ చెప్పేసా ఎంత మీరు దాచుకోవాలి, ఎంత ఖర్చు పెట్టొచ్చు అని. కాబట్టి అంత కేర్ఫుల్గా ఉండాలి మీరు. తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టి రూపాయి దాచుకోవడం కాదు ఇక్కడ. సో ఫార్టీ సిక్స్టీ రేషియోలో మీరు వర్క్ చేయాలి for the next few days. కాస్త కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. ఓకే, అండ్ దాని తర్వాత మీ ఇంట్యూషన్స్ బాగా వర్క్ చేస్తాయి ఏప్రిల్లో అనమాట. అంటే చాలాసార్లు మనకు అనిపిస్తుంది కదా, నేను చెప్పింది నేను చెప్పానా అది రైట్ అయింది అంటూ ఉంటాం. కా అంటే ఏంటంటే మన ఇంట్యూషన్స్ బాగా వర్క్ చేస్తుంటే అంటే మనకి క్లారిటీ ఉంటుంది మైండ్లో. అట్లాంటి పవర్ ఈ మంత్ మీకు చాలా బాగుంది. కాబట్టి మీరు ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా, ఏదైనా ఒక అడ్వైజెస్ ఎవరికైనా ఇవ్వాలనుకున్నా మీ ఇంట్యూషన్స్ని మీరు వినండి. ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు ఆస్ట్రాలజీస్ అని అవని ఇవని. జస్ట్ కామ్గా కూర్చొని మెడిటేట్ చేసి భగవంతుడి మీద భారం వేసి మీరు మీ డెసిషన్స్ తీసుకోవచ్చు. అయితే ఇంతకుముందు అన్ని గైడెన్సెస్ ఇచ్చాను.
ఓకే.
ఎల్లో కలర్ వేసుకోవాలి, స్టూడెంట్స్కి బాగుంటుంది, ఫైనాన్షియల్ విష విషయాలలో కాస్త కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
ఓకే, ఇవన్నీ చెప్పాను. కాబట్టి ఇవన్నీ కాస్త చూసుకుంటూ మీరు శివారాధన కూడా చెప్పేశాను మీకు. ఈ ఈ మంత్ మొత్తం ఏప్రిల్ ఫుల్ మంత్ మీరు చేయాల్సింది ఏంటంటే శివారాధన ఖచ్చితంగా చేయాలి. వీలున్న వాళ్ళు ప్రతిరోజు చేయొచ్చు, వీలు లేని వాళ్ళు సోమవారం నేను చెప్పినట్టుగా సిక్స్ టు సెవెన్ ఆ మధ్యలో చేస్తే సరిపోతుంది.
ఓకే మ్యామ్. టారో కార్డ్స్ ప్రకారంగా ఏప్రిల్లో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మా.